అందరికీ నమస్కారం. ఈరోజు మనం కర్ణాటక సంగీతంలో ద్వాదశ షోడశ స్వరస్థానాల గురించి తెలుసుకుందాము. అవి ఏంటి, అవి ఎలా పలుకుతాయి అన్నది మనం ఈరోజు క్లాస్లో తెలుసుకుందాం. ఇప్పుడు మనకి ముఖ్యంగా గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే, కర్ణాటక సంగీతంలో మనకి 72 మేళకర్త రాగాలు ఉంటాయి. మేళకర్త రాగాలంటే సంపూర్ణ రాగాలు, వీటిని జనక రాగాలు అని కూడా అంటారు. జనక రాగాలు అంటే మొత్తం అన్ని సప్తస్వరాలు కూడాను మన మూర్ఛనలో వస్తాయన్నమాట. మూర్ఛన అంటే ఆరోహణ అవరోహణ, ఇంగ్లీష్లో అసెండింగ్ అండ్ డిసెండింగ్ ఆర్డర్ అని అంటారు. సో ఈ ఆరోహణ అవరోహణలోను మనకి సరిగమ పదనిస సాని దబ మాగరీస అంటే షడ్జ పంచమాలు తప్పితే మిగిలిన రిగమ ధనీలు మారుతూ ఉంటాయన్నమాట. కానీ అన్ని సప్తస్వరాలు కూడా ఈ మూర్ఛనలో మనకి వస్తాయి. ఎప్పుడైతే మూర్ఛనలో అన్ని స్వరాలు ప్రజెంట్ అవుతాయో అప్పుడు అది జనకరాగం అని మనం డిసైడ్ చేసుకుంటాం అనమాట. అంటే నిర్ధారణ చేసుకుంటాం. అంటే మూర్ఛనాన్ని బట్టి ఇది జనక రాగమా జన్య రాగమా అని తెలుసుకోవడానికి పాసిబిలిటీ ఎక్కువ ఉంటుందన్నమాట. అయితే జన్య రాగాలు అని చెప్పాను. ఆ జన్య రాగాలు ఏంటంటే ఈ జనక రాగాల నుంచి పుట్టిన రాగాలు అనమాట. అంటే అసంపూర్ణ మూర్ఛన సంచారాలు ఉంటాయన్నమాట. అంటే మూర్ఛన ఈ ఆరోహణ అవరోహణ క్రమం కూడా సంపూర్ణంగా ఉండదు. సంపూర్ణంగా అంటే ఏంటి, క్రమ పద్ధతిలో సరిగమ పదనిస సానిదప మగరిస అనమాట. కానీ జన్య రాగాల్లో ఈ సరిగమ పదనిస సానిదప మగరిస అలా క్రమ పద్ధతిలో ఉండదన్నమాట. ఇప్పుడు మనం ఈ ద్వాదశ స్వరస్థానాల గురించి మాట్లాడుకుందాం. ఇదంతా నేను ఎందుకు చెప్పడం జరిగిందంటే, మనకి షడ్జ పంచమాలు తప్పితే మిగిలిన రీగా మా ధని 5 స్వరాలు కూడా మారుతూ ఉంటాయి. మరి ఆ మారే స్వరాలు ఏంటి అనేది తెలుసుకోవడం కోసమే ఈ ద్వాదశ స్వరస్థానాలు అన్నమాట. అంటే మధ్యలో ఉన్నటువంటి ఈ 5 స్వరాలు రీ గా మా ధని ఈ ద్వాదశ స్వరస్థానాల వల్లే అవి ఫామ్ అయ్యాయి అన్నమాట. దానివల్లే రాగాలు ఫామ్ అయ్యాయి అన్నమాట. ఇప్పుడు ఆ ద్వాదశ స్వరస్థానాలు ఏంటో నేను మీకు చెప్తున్నాను. అవి షడ్జం అంటే సా, శుద్ధ రిషభం అంటే రీ 1, చతుశ్రుతి రిషభం రీ 2, సాధారణ గాంధారం గా 1, అంతర్గాంధారం గా 2, శుద్ధ మధ్యమం మా 1, ప్రతి మధ్యమం మా 2, పా పంచమం, శుద్ధ దైవతం దా 1, చతుశ్రుతి దైవతం దా 2, కైసిక నిషాదం నీ 1, కాకలి నిషాదం నీ 2. ఇవి ద్వాదశ స్వరస్థానాలు. ఇప్పుడు ఇవి ఎలా పలకాలి అన్నది మీకు చెప్తాను. లాస్ట్ క్లాస్లో నేను చెప్పడం ఏం జరిగిందంటే, సా ప అంటే షడ్జ పంచమాలు కరెక్ట్గా శృతిలో ఉంటేనే మిగిలిన రీ గా మా దా నీలు మనం కరెక్ట్గా పాడగలం. ఇప్పుడు నేను 5.5 శృతి పెట్టాను. సో ఈ 5.5 శృతిలో ఇవన్నీ ఎలా పలుకుతాయో చూద్దాం. సా సా రే సా శుద్ధ రిషభం, సా రే సా చతుశ్రుతి రిషభం, సా గా సా సాధారణ గాంధారం, సా గ సా అంతరగాంధారం, సా మా సా శుద్ధ మధ్యమం, సా మా సా ప్రతిమధ్యమం, పా పంచమం, పదా. అంటే ఫస్ట్ సరిగమ నేను సా బేస్ చేసుకొని నేను సరిగమ రిగమ స్వరాలు పాడాను. ఇప్పుడు పా బేస్ చేసుకొని దని అంటే దైవతము నిషాదము పాడతాను. అది పద పా శుద్ధ దైవతం, పద పా చతుశ్రుతి దైవతం, పని పా కైసికి నిషాదం, పని పా కకలి నిషాదం, సా షడ్జం. సో ఆ ద్వాదశ స్వరస్థానాలు అంటే సాపాలు ఎలాగూ కాన్స్టెంట్ స్వరాలు, ప్రకృతి స్వరాలు కాబట్టి వాటిలలో ఏ చేంజ్ ఉండదు. మిగిలిన ఈ రిగమ ధనీలు 5 స్వరాలు కూడా చేంజ్ అవుతూ ఉంటాయి. సో వీటి వల్లే పైన 72 రాగాల్లోనూ కొన్ని రాగాలు ఫామ్ అవుతాయి. మిగిలిన రాగాలు ఎలా ఫామ్ అవుతాయి? ఈ షోడశ స్వరస్థానాలు అని చెప్పాను కదా, ద్వాదశ స్వరస్థానాలకే ఇంకొక 4 స్వరాలు యాడ్ చేస్తే షోడశ స్వరస్థానాలు అవుతాయి. వీటిని ఎలా గుర్తించడం? ఇవి ఏంటి? ఫస్ట్ శుద్ధ గాంధారం, శుద్ధ నిషాదం, షట్శ్రుతి రిషభం, షట్శ్రుతి దైవతం. ముందుగా శుద్ధ గాంధారం, శుద్ధ నిషాదం గురించి చూద్దాం. శుద్ధ గాంధారం అంటే ఏంటంటే, ఇక్కడ నేను మీకు ముందు పాడుతున్నప్పుడు సరి అంటే రీ అని పాడాను కదా, అంటే సరి అంటే సా చతుశ్రుతి రిషభం రీటు అన్నమాట. ఆ రీటు ప్లేస్ లో మీరు గా పెడితే అదే శుద్ధ గాంధారం అవుతుంది. సరి సగ. సో అది శుద్ధ గాంధారం. ఇప్పుడు శుద్ధ నిషాదం గురించి, ఇక్కడ సారి చతుశ్రుతి రిషభం ఎలా తీసుకున్నామో అక్కడ పాద దా దైవతాన్ని కూడా చతుశ్రుతి దైవతం తీసుకుంటే మనకి శుద్ధ నిషాదం పలుకుతుంది. పద పని అది శుద్ధ నిషాదం అన్నమాట. సో సరి అంటే సగ శుద్ధగాంధారం, పద పని శుద్ధ నిషాదం, ఇవి రెండు అయిపోయాయి. ఇప్పుడు షట్శ్రుతి రిషభం, షట్శ్రుతి దైవతం, వీటికి మంచి ఎగ్జాంపుల్ ఏంటంటే నాటరాగం. నాటరాగం వివాది రాగం. ఈ రాగంలో రెండు ఫేమస్ కీర్తనలు ఉన్నాయి. ఒకటేమో శ్రీ దీక్షితుల వారి రచన మహాగణపతి మనస స్మరామి మహాగణపతి మనస స్మరామి. ఇప్పుడు రెండోది ఏంటి, త్యాగరాజ స్వామి వారి ఘనరాగ పంచకం జగదానందకారక జయ జానకి ప్రాణ నాయక. సో అది త్యాగరాజ స్వామి వారి నాటరాగంలోని కీర్తన. సో ఈ షట్శ్రుతి రిషభం, షట్శ్రుతి దైవతం ఇవి ఎలా పలుకుతాయి, దీనికి మనం ఎగ్జాంపుల్ గా ధన్యాసి రాగం తీసుకున్నాం అనుకోండి, అందులో సాధారణ గాంధారము కైసికి నిషాదము పలుకుతాయి, అంటే వస్తాయి. ఈ ధన్యాసి 8వ మేళకర్త అయిన హనుమత్తోడి రాగజన్యము. ఎలా ఉంటాయి స్వరాలు? సగా పని సగా. ఈ గా ప్లేస్ లో అంటే సాధారణ గాంధారం ప్లేస్ లో మీరు రీ పెట్టారనుకోండి, అప్పుడు అది సరి అంటే షట్శ్రుతి రిషభం అనమాట. పని కైసికి నిషాదం, పని పద అంటే షట్శ్రుతి దైవతం. సో కైసికి నిషాదం ప్లేస్ లో దా పలికాం అనుకోండి, అంటే దా అన్నాం అనుకోండి నీ బదులు, అప్పుడు అది షట్శ్రుతి దైవతం అవుతుంది. అదే సాధారణ గాంధారం ప్లేస్ లో మనం సరే అంటే అది షట్శ్రుతి రిషభం అవుతుంది అనమాట. దాన్ని మనం సాధారణ గాంధారాన్ని రీ అని పెట్టి పలికితే షట్శ్రుతి రిషభం అవుతుంది. సో ఇవి ద్వాదశ స్వరస్థానాలు. ప్రకృతి స్వరాలేమో షడ్జ పంచమాలు, వికృతి స్వరాలేమో రీ గా మా ద ని రిషభ గాంధార మధ్యమ దైవత నిషాదాలు. ఇక ఇవి వివాది స్వరాలు అన్నమాట. ఏవి? శుద్ధ గాంధారం, శుద్ధ నిషాదం, షట్శ్రుతి రిషభం, షట్శ్రుతి దైవతం. సో ఈ మొత్తం కలుపుకొని ఇవి 12 ద్వాదశ స్వరస్థానాలు. ఈ ద్వాదశ స్వరస్థానాలకి ఈ వివాది స్వరాలు కలిపితే షోడశ స్వరస్థానాలు అవుతాయన్నమాట. సో ఈ వివాది స్వరాలన్నీ కూడాను ద్వాదశ స్వరస్థానాల్లోంచే ఇవి కూడా పుట్టాయన్నమాట. కాకపోతే ఈ వివాది స్వరాలని మనము స్టార్టింగ్ లో నేర్చుకోము.
ద్వాదశ స్వరస్థానాలే మనకి చాలా ఇంపార్టెంట్ స్వరాలు అన్నమాట. ఇవి బాగా పాడగలిగితేనే మనం ఈ వివాది స్వరాలని కూడా బాగా పాడగలుగుతాం. సో ఇవి మొత్తం ద్వాదశ షోడశ స్వరస్థానాలు. సో మీకు ఇప్పుడు ఈ వీడియోలో నేను ఏ విధంగా అయితే చెప్పానో ఇవన్నీ మీకు బాగా అర్థమయ్యాయని అనుకుంటున్నాను. సో నా ఛానల్ని లైక్ చేసి మీకు బాగా అర్థమైతే కనుక మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వారం మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.